కాకినాడ జిల్లా Jaggampeta Circle లో Eluru Range ఐజీ అశోక్ కుమార్ తనిఖీలు చేసి రికార్డుల్ని పరిశీలించారు. అలాగే సర్కిల్ కార్యాలయం వద్ద నూతనంగా నిర్మించిన సంక్షేమ భవనాన్ని ఆయన ప్రారంభించారు. సరైన విధానాన్ని అనుసరించినప్పుడే నేరస్తులకు శిక్ష పడుతుందన్నారు.
నమోదైన కేసులో నమోదైన వాళ్ళు ఉంటారు, అది ఎస్ఐ గారికి తెలుస్తుంది. కానీ వేరే మండలాల్లో వేరే ఏరియాలో నేరాలు చేసి ఈ మండలంలో నివసిస్తూ ఉంటారు. గంజాయి అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ జగ్గంపేట అతను ఆ పత్తిపాడు లిమిట్స్లో దొరుకుతాడు. కానీ పత్తిపాడు లిమిట్స్లో కేసు నమోదైన విషయం ఈ జగ్గంపేట ఎస్ఐ గారికి తెలిసి ఉండకపోవచ్చు. అందువల్ల అతను నిఘా తప్పించుకొని నేరాలు చేస్తూనే ఉంటాడు. సో అటువంటివన్నీ నివారించడానికి ఈ యొక్క సాఫ్ట్వేర్ కూడా పెట్టాం మేము. వాడు ఎక్కడ నేరం చేసినా కూడా కన్సర్న్ ఎస్ఐకి ఇన్ఫర్మేషన్ వచ్చేటట్టు మన రేంజ్లో కాకినాడలో పట్టుబడ్డాడు జగ్గంపేట అతను, జగ్గంపేట ఎస్ఐ గారికి పలానా వ్యక్తి కాకినాడలో అరెస్ట్ అయ్యాడని ఇన్ఫర్మేషన్ వచ్చేటట్టుగా మనము పెట్టడం జరిగింది. సో that మండలంలో ఎవరెవరు ఆ మండలంలో గంజాయి నేరస్తులు ఎవరెవరు ఉన్నారు, ఆ మండలంలో చేయడం నేరాలు కాకుండా వేరే ఏరియాలో ఎక్కడ నేరాలు చేశారనే డేటా అంతా కూడా ఎస్ఐ గారికి అవైలబుల్ ఉంటుంది. దానివల్ల పూర్తిగా నియంత్రణ వచ్చే అవకాశం ఉంది. ఎస్ఐ గారికి ఆ మండలంలో ఎవరెవరు ఈ ఈ పనులు చేస్తారనే నియంత్రణ వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఈ కేసెస్ కూడా ఎన్డిపిఎస్ కేసెస్ చాలా రోజుల నుంచి ఇన్వెస్టిగేషన్ పెండింగ్ పెట్టారు. అంటే వేరే వేరే రాష్ట్రాల నుంచి ముద్దాయిలు కొంతమంది దొరకాలి అని చెప్పేసి ఒకరిద్దరు ముద్దాయిల కోసము రెండు మూడు సంవత్సరాల నుంచి ఛార్జ్ షీట్స్ వేయకుండా పెండింగ్ పెట్టారు.
సో అవన్నీ ఇప్పుడు అటువంటి ముద్దాయిలు ఎవరైనా ఉంటే వాళ్ళని పక్కన పెట్టి, గుర్తించబడని ముద్దాయిల్ని పక్కన పెట్టి ఎవరైతే గుర్తించబడి అరెస్ట్ అయి ఉన్నారో వాళ్ళ మీదే ఛార్జ్ షీట్స్ వేసేస్తున్నాం క్విక్గా. సో that ఎవరైతే పాత నేరస్తులు ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళు కోర్టుకు రావడము, శిక్షలు పడడానికి అవకాశం ఉంది. ఒకరిద్దరు ముద్దాయిల గురించి కేసులు పెండింగ్ పెట్టడం వల్ల చాలా రోజుల నుంచి వాళ్ళు కోర్టుకు రాకపోవడము, ఆ భయం అనేది లేకుండా పోయింది. కాబట్టి ఇన్వెస్టిగేషన్ త్వరగా కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్స్ వేయడం అనేది సెకండ్ స్టెప్. తర్వాత ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రొసీజర్స్, అంటే ఇది ఒక స్పెషలైజ్డ్ యాక్ట్. దీన్ని అప్లై చేయాలి అంటే కొన్ని ప్రొసీజర్స్ ఫాలో కావాలి. అంటే గెస్ట్ ఆఫీసర్ ముందర చెకింగ్ చేయించాలి, ఇన్ఫర్మేషన్ వస్తే ఎలా వెళ్ళాలి, ఇవన్నీ వీటన్నిటి మీద కూడా ఎస్ఐస్కి, సిఐస్కి, డిఎస్పీస్కి రెండు సార్లు మూడు సార్లు శిక్షణ ఇవ్వడం జరిగింది. కరెక్ట్గా ఇన్వెస్టిగేట్ చేసి ప్రొసీజర్స్ ఫాలో అయ్యి ఛార్జ్ షీట్స్ వేయాలి. దానివల్ల నేరస్తులకి శిక్ష పడే అవకాశం ఉంది. అదొకటి. తర్వాత అవేర్నెస్ ప్రోగ్రామ్స్, స్టూడెంట్స్కి వాళ్ళకి దీనివల్ల జరిగే అనర్థాలు ఏంటి అనే అవేర్నెస్ ప్రోగ్రామ్స్. సో ఈ విధంగా మల్టీ ఫోల్డ్ స్ట్రాటజీ తోటి ఈ గంజాయిని చాలా వరకు తగ్గుముఖం పట్టింది. భవిష్యత్తులో కూడా దీన్ని ఇంటెన్సిఫై చేయడం జరుగుతుంది. సరే, ఇక్కడ ప్రస్తుతానికి రోడ్ యాక్సిడెంట్స్ కూడా గత రెండు సంవత్సరంతో గత సంవత్సరంతో కంపేర్ చేస్తే ఇప్పుడు చూశాను, రోడ్ యాక్సిడెంట్స్ బాగా తగ్గాయి. డెత్స్ ఎస్పెషల్లీ అంటే నాన్ ఫెటల్ యాక్సిడెంట్స్, అంటే దెబ్బలు తగిలే యాక్సిడెంట్స్ చాలా తగ్గిపోయినాయి. చనిపోయిన వాళ్ళ సంఖ్య కూడా బాగా తగ్గింది. సో ఇంకొంచెం ఎఫర్ట్స్ చేయాలి. ఇంకా రెండు నెలలు మనకి సమయం ఉంది ఈ సంవత్సరము. కాబట్టి యాక్సిడెంట్స్ ఈ మధ్యకాలంలో ఎస్పెషల్లీ నైట్స్ ఎక్కువ జరుగుతున్నాయి. ఈ కార్స్ కానీ ఎర్లీ మార్నింగ్ ట్రావెలింగ్, మొన్న కూడా ఇక్కడ ఒకటి కార్ యాక్సిడెంట్స్ అయ్యి ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు నలుగురు చనిపోయారు. సో అందువల్ల రాత్రిపూట వేగంగా నడపడము, తర్వాత ఈ డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి మద్యం మత్తులో సేవించి వాహనాలు నడపడము, దీని మీద ఎక్కువ ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది. ఎస్పెషల్గా కార్స్, బస్సెస్ మీద కూడా ఎక్కువ ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. నైట్ కూడా టూ వీలర్స్ ఎవరన్నా మద్యం సేవించి నడిపితే హైవేస్ మీద, ఎస్పెషల్లీ హైవేస్ మీద మద్యం సేవించి నడిపితే కూడా కఠిన చర్యలు తీసుకుంటాం. మొన్న కూడా మనకి కొన్ని యాక్సిడెంట్స్ ఈ యూత్ మద్యం సేవించి నడపడం వల్లనే మనకి యాక్సిడెంట్ జరుగుతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. కాబట్టి వీటి మీద రోడ్ యాక్సిడెంట్స్ గురించి నైట్ కూడా ఇందాక నేను ప్రత్తిపాడులో కూడా చెప్పాను. ఒక సబ్ డివిజన్కి ఒక ఎస్ఐని ఒక టీంని పెట్టి నైట్ ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి స్టాప్ అంటే డ్రైవర్స్కి నిద్రమత్తులో ఉన్న వాళ్ళకి ముఖం కడిగి పంపించడము, స్టాప్ వాచ్ కూడా చేయడము, డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేయడము, తర్వాత బస్సెస్లో సేఫ్టీ మెజర్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా చెక్ చేసి ప్రయాణికుల్లో కూడా రాత్రి కూడా ప్రయాణించే ప్రయాణికుల్లో కొద్దిగా ధైర్యం కూడా వస్తుంది. ఈ హైవే సేఫ్టీ మొబైల్స్ అన్నీ కూడా సింక్రొనైజ్ చేసి రోడ్డు మీద ఆగిన వెహికల్స్ ఏమి ఆగడానికి అవకాశం లేకుండా ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా చేసి రోడ్ యాక్సిడెంట్స్ నెక్స్ట్ రెండు నెలల్లో కొంచెం బాగా తగ్గించడానికి ఇంకొంచెం ప్రయత్నం చేయడం జరుగుతుంది. గంజాయి అందుకనే ఈ మనకి మండల స్థాయిలో, సర్కిల్ స్థాయిలో ఎవరు నేరస్తులు ఉన్నారు, గంజాయి అమ్మేవాళ్ళు అంటే చాలామంది ఇప్పుడు ఆ మండలంలో ఆ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులు నమోదైన వాళ్ళు ఉంటారు.